నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్లో గల బిస్మిల్లా దమ్ బిర్యాని సెంటర్ వద్ద ఉన్నాం. ఈ బిస్మిల్లా దమ్ బిర్యాని సెంటర్ స్థాపించి నేటికి 23 సంవత్సరాలు పూర్తయింది. 24వ ఏట అడుగు పెడుతుంది. ఈ బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్కి ఎంతో ప్రాధాన్యత ఉంది. కస్టమర్ల మనసులు దోచిన బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ మరిన్ని వార్షికోత్సవాలు జరుపుకోవాలని mangalagiritimes మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది. ఈ సందర్భంగా mangalagiritimes special report వీక్షించండి.
ఈ బిస్మిల్లా బిర్యానీ సెంటర్కి మేము దాదాపు ఒక 12-15 ఏళ్ళుగా వస్తున్నాం. బిర్యానీ టేస్ట్ మాత్రం అలాగే ఉంటుంది, ఏ రోజు కూడా డిసప్పాయింట్ అవ్వం. కానీ అద్భుతమైన బిర్యానీ, మటన్ బిర్యానీ. నేను ఇప్పుడు లండన్లో ఉంటున్నా. వచ్చిన ప్రతి సంవత్సరం ఇక్కడ ఖచ్చితంగా వచ్చి తిని వెళ్తాను.
విన్నారు కదండి మంగళగిరి బిస్మిల్లా దమ్ బిర్యాని సెంటర్ గుమగుమలు. ప్రత్యేకించి మటన్ దమ్ బిర్యానీ గురించి లండన్ వెళ్ళినా ఇంకే దేశం వెళ్ళినా స్వస్థలానికి వచ్చిన సందర్భంలో తప్పనిసరిగా మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో గల బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్కు రావాల్సిందే. గత 23 సంవత్సరాలుగా కస్టమర్ల అభిమానాన్ని సొంతం చేసుకున్న బిస్మిల్లా దమ్ బిర్యాని సెంటర్ దమ్ బిర్యానీలో ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా తన ప్రత్యేకతను నిలుపుకుంటోంది. రుచిలోనూ శుచిలోనూ ఇప్పటికీ ఎప్పటికీ బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్కు తిరుగులేదంటే అతిశయోక్తి లేదు. బిస్మిల్లా దమ్ బిర్యాని సెంటర్ మటన్ దమ్ బిర్యానీకి పెట్టింది పేరు. ఒక్కసారి రుచి చూస్తే ఏ ప్రాంతం వారైనా సరే మళ్ళీ ఇక్కడికి వస్తే తప్పనిసరిగా బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ను సందర్శించాల్సిందే. బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ యాజమాన్యం కూడా ఏమాత్రం రాజీ పడకుండా ఎన్ని బిర్యానీ సెంటర్లు ఈ ప్రాంతంలో పెట్టినా బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ తన హవాను కొనసాగిస్తుందంటే కస్టమర్లు అంతగా అభిమానించబట్టే. 23 సంవత్సరాల క్రితం మౌలాలి వారి ముగ్గురు కుమారులు గన్ ఇస్మాయిల్ షబ్బీర్ 4 స్తంభాలుగా బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ను ఆరంభించారు. నాటి నుంచి మాంసాహార ప్రియుల మనసులకు చేరువై బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ తనకు తానే పోటీ పడుతూ కస్టమర్లకు రుచికరమైన శుచికరమైన మటన్, చికెన్, ప్రాన్స్ బిర్యానీలు, ఇతర మాంసాహార వంటకాలను ఎప్పటికప్పుడు తాజాగా అందిస్తుండటం ఒక్క బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్కే సాధ్యమని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్కి విచ్చేసే కస్టమర్లలో అధిక శాతం పార్సెల్స్ తీసుకువెళ్లి కుటుంబ సమేతంగా బిర్యానీ రుచులను ఆస్వాదించడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. అంతగా పేరొందింది బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్. ఆగస్టు 22న శుభారంభమైన బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ నేటికి 23 వసంతాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 24వ ఏట అడుగుపెట్టిన శుభ సందర్భంలో mangalagiritimes హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
రెండు రైస్, రోడ్ రెండు రైస్.
నా పేరు రాచకొండ వెంకటేశ్వరరావు అండి, ఆర్వి అంటారు. మాది మసీద్ స్ట్రీట్, మంగళగిరి. అంటే ఈ మన బిస్మిల్లా బిర్యానీ పాయింట్కి పక్క బజార్లో మేము నివాసం ఉంటాం. మౌలాలి గారని సైకిల్ షాపు, ఇక్కడ మసీదు పక్కన సైకిల్ షాప్ ఉండేది. వారి కుమారులే ఈరోజు ఈ గన్ను, ఇస్మాయిలు వీళ్ళు వాళ్ళ బ్రదర్స్ అందరూ కూడా 23 సంవత్సరాల క్రితం వాళ్ళ తండ్రి గారు హయాంలో ఈ బిర్యానీ పాయింట్ని స్థాపించి మంచి రుచికరమైన భోజనం ప్రజలకు అందించడం జరుగుతూ ఉంది. గత 23 సంవత్సరాల నుంచి కూడా ఈ బిర్యానీ యొక్క పాయింట్ చాలా దేదీప్యమానంగా మంగళగిరి పట్టణంలో చాలా బాగా జరుగుతూ ఉంది. ఇక్కడ పదార్థాలన్నీ కూడా నికాల్స్గా, రుచికరంగా బాగా ఉంటాయి. మంచి ఐటమ్స్ తోటి నాన్ వెజిటేరియన్ కూడా మంచి పదార్థాలు తీసుకొచ్చి ఇక్కడ చాలా చక్కగా శుభ్రంగా చేస్తారు. వీళ్ళు కూడా వచ్చిన వాళ్ళని బాగా రిసీవ్ చేసుకొని బాగా ఆప్యాయతతోటి ఎంతో సొంత మనుషుల్లాగా వ్యవహరిస్తూ బాగా అందరితో, పట్టణంలో అందరితో కలిసిమెలిసిగా ఉంటారు. అంతేకాక అక్కడ ముస్లిం సోదరులకు కానివ్వండి, ఇతరత్ర కానివ్వండి, పట్టణంలో పేదవాళ్ళకి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ పేద పిల్లలను కూడా చదివిస్తూ ఎంతో వారికి కూడా ఎంతో సహాయకారిగా ఉంటూ మరి పట్టణంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ తండ్రి గారైన మౌలాలి గారికి వారి తండ్రి ఆత్మ శాంతించే దానికోసం కూడా వీళ్ళు ఎంతో కృషి చేస్తూ మరి చాలా సక్రమంగా పట్టణంలో అందరికీ సేవ చేస్తూ మరి ఈ హోటల్లో కూడా మంచి రుచికరమైన పదార్థాలు అందిస్తూ అందరిని ఆనందపరుస్తున్నారు. మేము చాలా సంతోషంగా.
నా పేరు రమేష్, విజయవాడ పోరంకి.
గత 25 సంవత్సరాలుగా వీళ్ళు నా పరిచయము. ఈ బిర్యానీ ఎంత బాగుంటుందంటే, మటన్ దమ్ బిర్యానీ టోటల్ ఏపీలో ఎక్కడ ఈ టేస్ట్ దొరకదు. హైదరాబాద్ ప్యారడైజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. Mutton dum especially ever green.
Mangalagiri పట్టణ మరియు పరిసర ప్రాంత బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ కస్టమర్లకు మరియు మా అభివృద్ధికి తోడ్పాటును అందించిన మా కస్టమర్లకు ధన్యవాదాలు. ఇరవై మా ఇరవై మేము హోటల్ స్థాపించి 23 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మా కస్టమర్లందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా వ్యాపార అభివృద్ధికి క్షణక్షణం మాతో పాటు వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న మీరందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేటితో బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ స్థాపించి 23 సంవత్సరాలు పూర్తి చేసుకొని 24వ సంవత్సరంలోకి అడుగుపెడుతుంది. ఇంతటి పెద్ద జర్నీకి మాకు సహకరించిన, మాకు తోడింటి వెన్నంటి ఉండిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియపడుతున్నాను. నమస్కారం.